గుర్తుపట్టుకుండా ఉండాలి.
वबरकातुहू। एक खुशी के मौके पर आज
అన్న కొంచెం అన్న.
रमज़ान मुबारक के इस महीने में अल्लाह ताला हम सबको अच्छे रोजे रखने की तौफीक अता फरमाए और इस जानिब से हमारे माजी एमएलए साहब वेदा काकरा साहब और केजी नरसिंह साहब और दीगर पॉलिटिकल लीडर మహత్తరమైనటువంటిది.
ప్రభాకర్ అన్న ఇటు చూడు. అన్నా.
మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం కూడా కొనసాగించాలనే ఉద్దేశంతోనే ప్రభాకర్ అన్న గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరియు ఈ రంజాన్ నెలలో ఉపవాసం ఉండి మరి భక్తి శ్రద్ధలతో ఈ ఉపవాసాన్ని నిర్వహించినటువంటి మరి ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఫ్రూట్స్ మరియు ఇతర తినుబండారాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రేగా కాంతారావు గారికి మరియు పోస నరసింహరావు గారికి, ప్రభాకరన్న గారికి మరియు వారి అనుచర వర్గాన్ని అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ప్రభాకర్ అన్న గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ఈవీ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మన ఆహ్వానం మేరకు విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారికి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు పోసి నరసింహరావు గారు, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కురి నాగేశ్వరరావు గారు, ఇతర నాయకులు, నా సహచర యూనియన్ మిత్రులు, అదేవిధంగా ముస్లిం సోదరుల మీద అత్యంత ప్రేమ విశ్వాసంతో ఈ రోజు కాలనీలో ఇఫ్తార్ విందు ఉన్నదనగానే ఖమ్మం నుంచి మన నుంచి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు వర్మ గారు, వీరభద్రయ్య గారు ఖమ్మం నుంచి మన మీద అభిమానం ప్రేమతోటి ఇక్కడికి రావడం అనేది శుభ పరిణామం. వారిని కూడా అభినందనలు తెలియజేస్తూ, గత 37 సంవత్సరాల నుంచి కూడా పీవీ కాలనీలో పవిత్ర మాస రంజాన్ మాస సందర్భంగా ఇటువంటి ఇఫ్తార్ విందు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మనం ఆనవాయితీగా వస్తా ఉంది. ఈ యొక్క ఇఫ్తార్ విందు యొక్క ప్రధానమైన ఉద్దేశం హిందూ ముస్లిం అనేటువంటి భేదాభిప్రాయం లేకుండా ఈ దేశంలో మనందరం కూడా ఒకే పౌరులు అనే ఉద్దేశంతో, మనందరం కూడా అన్నదమ్ముల్లాగా ఐకమత్యంతో జీవించాలనే ఉద్దేశంతో మనందరం ఒక్కటైనటువంటి ఒక చక్కటి మెసేజ్ ఇవ్వాలని మరి ఎప్పటి నుంచో మనం ఇఫ్తార్ విందు ఈ పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ఇస్తాను. దానిలో భాగంగానే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ దేశంలో భిన్నమైనటువంటి సంస్కృతులు, భిన్నమైనటువంటి మతాలు, కులాలు ఉన్నా కానీ ఉండటం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇదే ముస్లిం పీవీ కాలనీలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ మేమున్నాం, మా ద్వారా కూడా మరి గౌరవ మాజీ శాసనసభ్యులు వారి ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయించుకున్నాం. పక్కనే ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ కూడా వారి హయాంలో మరి ఆనాడు మనం శాంక్షన్ చేపించి వాళ్ళ కన్స్ట్రక్షన్ రూపంలో.
పవిత్ర మాసంలో చేసేటువంటి ఒక మంచి కార్యక్రమానికి, ఇఫ్తార్ విందు కార్యక్రమానికి హాజరైనటువంటి నాతోటి పార్టీ నాయకులు, అదేవిధంగా మిత్రులు, శ్రేయోభిలాషులు, ముస్లిం సోదరీమణులు అందరికీ కూడా పవిత్ర రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ప్రధానంగా ఇప్పటికీ ప్రభాకర్ అన్న అనేక విషయాలు చెప్పిండు. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ దేశంలో మతాలకు తావు లేకుండా అందరం కూడా సోదర భావంతో ఉండాలని, మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఈ దేశ పురోభివృద్ధికి పాటుపడాలని చెప్పి మరి మనందరం కూడా ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఒక మంచి మెసేజ్ని మనందరం కూడా సమాజానికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే మనందరం కూడా ఒక సోదరభావంతో చేసి నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇటువంటి సాంప్రదాయాన్ని మనం కొనసాగిద్దామని చెప్పేసి, ఎప్పటికి కూడా అందరం కూడా భారతీయులుగా కలిసి ఉందామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి మీరు చేసేటువంటి పవిత్ర మాసంలో చేసేటువంటి మరి ఆ దీక్ష ఏదైతే ఉందో దాన్ని మరి అల్లా కరుణించి మన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి నేను కూడా మీతో పాటు నేను కూడా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.